హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా తొలిసారిగా చూసినట్లయితే. మరి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియోలో మనం నిన్న ఆల్రెడీగా చెప్పుకున్నాం, ఎస్సీ వర్గీకరణ రేపే వస్తుందా రావట్లేదనే వీడియో మనం చేయడం జరిగింది. మరి ఈరోజు మనకి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సమాచారం, ఎస్సీ వర్గీకరణపై నివేదిక సమర్పించినటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా అనేది ఈరోజు మనకి హెడ్లైన్స్లో రావడం జరిగింది. మరి మిత్రులారా, ఇప్పటికీ మరి అలర్ట్ అవ్వండి. DSC అనేది మరింత లేటు అనేది ఇంతవరకు మీరు మన చాలామంది ఊహించినటువంటి, కొంతమంది తప్పుదోవ పట్టించినటువంటి వీడియోలు ఉన్నాయి. మరి మనం ఎప్పుడు కూడా మనం చేసే వీడియో ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని అనుసరించే ఉంటుంది తప్ప ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎప్పుడూ మనం వీడియో చేయలేదు. మరి అదేవిధంగా ఇప్పుడు మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే, ఖచ్చితంగా మీరు మీ పుస్తకాలు యొక్క స్పీడ్ని, వేగాన్ని, ఖచ్చితత్వాన్ని పెంచండి, పర్ఫెక్ట్గా చదవండి. మరి మార్కు పోకుండా, బిట్టు పోకుండా మీరు చదివే ప్రయత్నం చేయండి. మరి అదేవిధంగా చాలామంది నేను ఇంకా నిర్లక్ష్య ధోరణిలో ఉంటే మాత్రం మీకు భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, నిర్లక్ష్యం మరి వహించకుండా పర్ఫెక్ట్గా చదవండి, కొద్దిగా మీ స్పీడ్ని పెంచండి, అలా అదేవిధంగా ఖచ్చితత్వంతో చదవండి. మరి మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ మీ ఇంటి అడ్రస్కే రావాలంటే DSC SGT all contents and new TRI methods 9 books package offer rate 1900. ఇది మన 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవి చేయండి, అవి చేయండి అనే కృత్యాలతో సహా మన బుక్స్లో కవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. పేమెంట్ చేసే విధానం 9963597645 9 నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి వెంటనే కాల్ చేయండి. పై బుక్స్ శాంపుల్ పేజ్ కోసం 9963597645 అనే నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసిన తర్వాత జస్ట్ నార్మల్ మెసేజ్ అంటే మామూలు మెసేజ్ హాయ్ పంపించండి. వాట్సాప్, ఆ తర్వాత వాట్సాప్లో కూడా మీరు హాయ్ అని పంపించవచ్చు. కానీ ఫస్ట్ అయితే మాత్రం నార్మల్ మెసేజ్, మామూలు మెసేజ్లో హాయ్ అని పంపించండి. మీకు 172 శాంపుల్ పేజ్ మీకు ఫ్రీగా పంపిస్తాం. ఒకటే గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీరు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో చదవకుండా ఉద్యోగం రావడం అనేది కల్లో కూడా జరగదు. ఉద్యోగం రావాలి అంటే దాని అర్థం టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాల్సిందే. టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలి అంటే టెక్స్ట్ బుక్లో ఏం చదవాలో తెలియాలి, ఎలా చదవాలో తెలియాలి. ఈ రెండు సమస్యలు మీకు అవసరం లేకుండా మేమే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కవర్ చేయడం జరిగింది. కాబట్టి ఇంకా మీరు నిర్లక్ష్యం వహించకుండా ఇంకా కొంతమంది టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కవర్ చేయనటువంటి పుస్తకాలు చదివి ఉద్యోగ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. మరి అటువంటి వాళ్ళకి ఏం చెప్తున్నానంటే, టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కవర్ చేయనటువంటి పుస్తకాలు కానీ చదివితే ఏమవుతుందంటే, ఆ సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు చదివితే సగం సగం మార్కులే వస్తాయి. సగం సగం మార్కులు వస్తే ఉద్యోగం వచ్చే రోజులు కాదు ఇవి. లైన్ టు లైన్ చదివితేనే ఉద్యోగం రావడం కష్టం, అటువంటి రోజులు ఇవి. అంత తీవ్రమైనటువంటి పోటీ ఉంది కాబట్టి మన దీక్ష పబ్లికేషన్ పుస్తకం అనే ఈ 9 బుక్స్ ప్యాకేజ్ ఆఫర్ అనేది ఒక సువర్ణ అవకాశం మీకు. ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోండి మిత్రులారా. రైట్. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే, ఇది చాలామంది ఏంటంటే పై పైన కవర్ చేసినటువంటి పుస్తకాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు welcome చెప్పకండి. పై పైన పుస్తకాలు కానీ, పై పైన కవర్ చేసినటువంటి పుస్తకాలు కానీ చదివితే మీకు పై పైన మార్కులు వస్తాయి. ఉద్యోగం మాత్రం వచ్చే పరిస్థితి అయితే చాలా కష్టము. అదేవిధంగా లైన్ టు లైన్తో చదివే పుస్తకాలు ఇవి మీ కళ్ళ ముందే ఇంత క్లియర్గా మీకు చెప్తున్నాం, ఇంత ఛాలెంజ్గా మీకు చెప్తున్నాం. మీకు జస్ట్ 9963597645 అనే నెంబర్కి మీరు మామూలు మెసేజ్ హాయ్ అని పంపించండి. మీకు 172 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాం. నార్మల్ మెసేజ్ పంపించండి, మామూలు మెసేజ్ హాయ్ అని పంపించండి. ఆ తర్వాత వాట్సాప్లో కూడా మీరు పంపించవచ్చు, నో ప్రాబ్లం. కానీ ముందైతే నార్మల్ మెసేజ్, మామూలు మెసేజ్లో హాయ్ అని పంపించండి. 9963597645 అనే ఈ నెంబర్కి హాయ్ అని పంపిస్తే మామూలు మెసేజ్లో మీకు 172 శాంపుల్ పేజ్ మీకు ఫ్రీగా పంపిస్తాం. పుస్తకాలు నచ్చితే మీరు కొనుక్కోవచ్చు. అంటే ఎంత ఛాలెంజ్గా చెప్తున్నామో అర్థం చేసుకోండి. Right, thank you, thank you for all, all the best.